మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను. లెంట్లోని మొదటి ఆదివారము ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములో ఆది కాండం 22 అధ్యాయం 1 నుండి 14, హెబ్రీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 15 నుండి 16, మత్తయి సువార్త 16 అధ్యాయం 21 నుండి 26 వరకు. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము యెహోవా ఈరే, యెహోవాయే చూచుకొనును. ప్రియులారా, నేటి సమాజంలో మనము చాలా ఛాలెంజింగ్ పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నాం. మన కుటుంబం విషయంలో కానీ, వ్యక్తిగత విషయంలో కానీ, సేవాపరంగా కానీ, సమాజంలో కానీ ఎన్నో రకాల ఇబ్బందులను మన చుట్టూ చూస్తూ ఉన్నాం. విశేషంగా కొన్ని సంవత్సరాల క్రితం మనం చిన్న వయసులో కానీ, ఇంకా పూర్వీకులు కానీ క్యాస్ట్, కులము అనేటువంటి అంశం మీద ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు మతం అనేటువంటి అంశం మీద గొప్ప పరిస్థితులను మనం ఎదురు చూస్తూ ఉన్నాం, ఎదుర్కొంటూ ఉన్నాం. మొన్నటికి మొన్న ఒక భస్మ బుధవారం రోజునాడు మెథడిస్ట్ చర్చిలో జరిగినటువంటి చాలా అవాంఛనీయమైన సంఘటన. వారు ఆరాధనలు చేసుకుంటూ ఉండగా ఒక మోక, అల్లరి మోక మతం పేరు మీద మందిరంలో ప్రవేశించి ఎంత భయానకమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేసినాయో మనం జన్వాడ తెలంగాణ ప్రాంతంలో జరిగిన సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటివి కోకొల్లలుగా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని మాత్రమే మన ముందుకు వస్తూ ఉన్నాయి. భారతదేశం అంతటా చూస్తే మతం పేరున జరిగేటువంటి అకృత్యాలు, అది ఏ మతమైనా కానీ ఎవరి మీదైనా కానీ రకరకాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి కాంటెక్స్ట్లో, ఈ ప్రజెంట్ కాంటెక్స్ట్లో అన్నిటికీ యెహోవాయే చూచుకొనును అనేటువంటి కాన్సెప్ట్ ఎంతవరకు మనం అప్లికబుల్గా చేయాలి, ఏ రీతిగా మనము ఈ సవాల్ను ఎదుర్కోవాలి, మనకొచ్చేటువంటి ఇబ్బందులను ఎలా అధిగమించాలి. ఆనాడు అబ్రహాముకు దీనికి కీవర్డ్స్గా మనం చూస్తే ఆదికాండం 22 అధ్యాయము 1 నుండి 14 వచనాల ఈ యొక్క పెరికోపే ఏదైతే ఉందో, ఈ పారాగ్రాఫ్, ఈ ప్యాసేజ్, ఈ ఈవెంట్, ఈ సంఘటన ఏదైతే ఉందో మొదటి వచనంలోనే చెప్తున్నాడు, అబ్రహామును దేవుడు పరిశోధించ ఆరంభించాడు. దేవుడు మనల్ని టెస్ట్ చేస్తాడు కొన్నిసార్లు. You must win in your test. నీకు పెట్టే పరీక్షలో నువ్వు నెగ్గాలి. దేవుడు చెప్పేటువంటి మాట అదే. మనకి దేవుడు పెట్టేటువంటి పరీక్ష ఏదైతే ఉంటుందో ఆ పరీక్షలో మనం నెగ్గేవారంగా ఉన్నప్పుడే దేవుడు చూసుకుంటాడు. ప్రతి పరిస్థితుల్లోనూ ఆయన మనలను విజయం సాధించేలా చేస్తాడు. ప్రియులారా, ఇక్కడ యెహోవా ఈరే, యెహోవాయే చూచుకొనును అంటే గాల్లో దీపం పెట్టి దేవా నువ్వే చూచుకో అంటే పనులు జరగవు.
మనిషికి దేవుడు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. నువ్వు ఇది చెయ్యి, అప్పుడు నేను నీకు ఇది చేస్తానన్నాడు తప్ప నువ్వేం చేయకుండానే నేను అన్నీ చేస్తానని ప్రభు ఎక్కడా చెప్పలేదు. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా ఇవ్వబడిన ప్రతి ఆశీర్వాదం వెనక ఒక ఆజ్ఞ దాగి ఉంటుంది. అడుగుము నీకు ఇవ్వబడును, వెదకుడి నీకు తీయబడు. నువ్వు అడగకుండా నీకు ఇవ్వబడదు, వెదకకుండా నీకు దొరకదు, తట్టకుండా నీకు తీయబడదు. సో ప్రతిదానికి కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఇలా చేసేవాడు అన్నిటికీ వారందరికీ కూడా ఎలాంటి దీవెనలు ప్రతి చోట మీరు గమనించండి. ప్రభువు ఇచ్చే ఆశీర్వాదం వెనుక ఒక ఆజ్ఞ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఎవరైతే ఆ ఆజ్ఞను పాటిస్తారో, దాని ప్రకారం నడుచుకుంటారో వారికి దేవుడు ప్రత్యక్షంగా ఆయనే వచ్చి ఆయన జోక్యం వలన మీ సమస్యల నుండి మీ అవసరతలను తీర్చేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు. యెహోవాయే చూచుకొనును. దీనికి మొట్టమొదటిగా మనం చేయాల్సినటువంటి పని, దేవుడు నీ సమస్యను, నీ కష్టాన్ని, నీ బాధను, నీకున్న ఇబ్బందును అన్నిటిని తొలగించి నువ్వు నెగ్గాలి, నువ్వు పై స్థాయిలో ఉండాలి అని నువ్వు అనుకుంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని, మనకి ఇవ్వబడినటువంటి పరీక్షలో మనము నిలబడాలి, దానిని మనము నెగ్గేవారిగా ఉండాలి. దాని కొరకు మనం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయి అని మనం ఆలోచన చేయాల్సినటువంటి ఒక రకమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చేయాలనే మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ అబ్రహామే కాదు, యోబు కూడా, యోబుకు ఒక పరీక్ష పెట్టబడింది. దేవుడు సాతాను ఇద్దరు కూడా సవాల్ వేసుకున్నారు. అక్కడ ఒకరికొకరు ఆ వాళ్ళు వేసుకున్నటువంటి ఆ యొక్క సవాల్ ఏదైతే ఉందో దాంట్లో దేవుడే గెలిచాడు. దాని కొరకు యోబు శ్రమపరచబడ్డాడు, టెస్ట్ చేయబడ్డాడు, దానిలో నెగ్గాడు. ద్వితీయోపదేశకాండం 13:3లో మనం చూస్తే దేవుడు మిమ్మల్ని పరీక్షించుచున్నాడు అనే మాట మనకు అక్కడ కనపడతా ఉంది. ప్రియ విశ్వాసులారా, మన హృదయములను ఆయన పరీక్షించే దేవుడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో అక్కడ చాలా స్పష్టమైనటువంటి మాట కనబడుతుంది. యెషయా గ్రంథం 48:10లో కూడా ఇబ్బంది కొలుములో నిన్ను పరీక్షించి తిని అనే మాట కనబడతాం. అంటే దేవుడు మనల్ని పరీక్షించడానికి ఇష్టపడతాడు. మనకి దేవుడు ఇచ్చేటువంటి ఆ పరీక్షలో మనం నిలబడతామా, పడిపోతామా? నిలబడితే దేవుడే మిగిలిన వాటిని చూసుకుంటాడు. నువ్వు ఆ పరీక్షలో నిలబడాలి, నెగ్గాలి. అబ్రహాముని దేవుడు ఇదిగో ఈ కుమారుని తీసుకెళ్ళి బలిచ్చే అనగానే, అయ్యా నాకు లేక లేక పుట్టాడు, నేను ఎందుకు చెయ్యాలి అని ఏమనలే. తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి కుమారుడితో చెప్తున్నాడు, పనివారితో చెప్తున్నాడు, అందరితో చెప్తున్నాడు, వెళ్ళాడు అని చేశాడు. అందుకే ప్రభు కూడా అన్నాడు, నీకు లేక నువ్వు నీకున్న ఒక్కగానొక్క కుమారుని నాకు వేయడానికి నువ్వు వెనుక తీయలేదు కాబట్టి నేను ఇతన్ని ఏమి చేయను. The last second దేవుడు ఆ అబ్రహాముని పరీక్షించాడు చివరి క్షణం వరకు. కత్తెత్తాడంటే ఆ చివరి క్షణం వరకు అబ్రహాముని పరీక్షించాడు. ఎప్పుడైనా మారిపోతాడేమో, ఎక్కడైనా తప్పిపోతాడేమో అని. ఆ చివరి క్షణాన్న దేవుని సహాయము ఆయనకు అందింది. ప్రియులారా, ప్రతి క్షణము మనం దేవునిలో బలపరచబడాలి. ప్రతి క్షణము దేవుని కొరకు నిలబడాలి. అబ్రహాముకి దేవుని స్వరం వచ్చిన నాటి నుండి ఆ కత్తెత్తి కొండ మీద చంపే వరకు కూడా ఆ దినములన్నీ ఆ క్షణములన్నీ ఎంతగా తపన పడి ఉంటాడు. అయినా దేవుని మాటను మాత్రం మీరకుండా చేయటానికి సిద్ధపడ్డాడు. అందుకే అబ్రహాము దేవునికి స్నేహితుడిగా మార్చిపెట్టాడు, విశ్వాసులు తండ్రిగా మార్చిపెట్టాడు. అంత మాత్రమే కాదు, మనం రెండోది మనం చేయాల్సిన దేవుడు పెట్టిన పరీక్షలో నిలబడి నెగ్గడం మాత్రమే కాదు, ఆ పరీక్ష మనకి పెట్టినప్పుడు దానిలో విశ్వాసాన్ని మనం కనబరచాలి. మాటలో, క్రియలో, రెండింటిలో కూడా విశ్వాసం ఉండాలి. చాలామంది మాటలో కోటలు దాటేస్తాయి, కానీ పనులు మాత్రం గడపలు కూడా దాటం. చాలా విశ్వాసమును మాటల్లో మాత్రమే కాదు, క్రియలో కూడా చూపించాలి. క్రియలేని విశ్వాసం ఒంటిదిగా ఉండి అది మృతమవునని యాకోబు తన పత్రికలో తెలియజేస్తున్నాడు. యాకోబు పత్రిక మొదటి 25లో కూడా విశ్వాసము అనేటువంటి క్రియ లేకపోతే, మనము ఆ క్రియను చేయలేకపోతే మన జీవితంలో మనం ఏమీ సాధించలేము, అది మృతమైపోతుంది. ప్రియారా, మన మాట, క్రియ రెండు కూడా విశ్వాసాన్ని కనబరచాలి. అబ్రహాము తన కుమారునితోనూ పనివారితో కూడా చెప్తాడు, మేము వెళ్ళి వచ్చేదము, దేవునికి బలర్పించి తిరిగి వస్తాము అంటున్నాడు ఇక్కడ. ఆదికాండము 22వ అధ్యాయము 5వ వచనం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదము అని చెప్పాడు. యాక్చువల్లీ అక్కడ జరగాల్సిన పని ఏంటి? వెళ్ళి తన కుమారుని బలిచ్చేసి ఈయన ఒక్కడే వెనక్కి రావాలి. కానీ మేము వెళ్ళి దేవునికి మొక్కి తిరిగి వస్తాము అంటున్నాడు. చూడండి ఎంత విశ్వాసాన్ని కనబరిచాడు. మాటలో కనబరిచాడు. మాటలు అన్నీ అక్కడ కూర్చోలే, వెళ్ళాడు. వెళ్తున్నప్పుడు మార్గంలో కుమారుడు అంటా ఉన్నాడు, ఇదిగో అబ్రహాముని అడుగుతూ ఉన్నాడు తన కుమారుడు, తండ్రి అని పిలిచినందుకు అతడు ఏమి నా కుమారుడు నేను. అప్పుడు అతడు నిప్పులు కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పాడు. చెప్పి వెళ్ళాడు. అక్కడ బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు, అన్ని చేసి అతన్ని పడుకోబెట్టి కుమారునికి చంపడానికి తన చెయ్యి చాచి కత్తి పట్టుకొనగా, అంటే క్రియ, అది క్రియ చేశాడు, విశ్వాసం కనబరిచాడు, దేవుడే చూచుకుంటాడని గొర్రెపిల్లను క్రియను కూడా చేశాడు. తత్ఫలితంగా దేవుడు అంటున్నాడు, ఇదిగో అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టిన అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకున్న నేటి వరకు చెప్పబడిన కారణం ఏంటంటే ఆయన చేయించినటువంటి అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకున్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అది అబ్రహాం వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారుడికి మారిగా పెట్టి దహన బలి అర్పించెను. ఇది దేవుని యొక్క ప్రణాళిక. గొర్రె పిల్లను దహన బలికి దేవుడే చూచుకొనును. దేవుడు చూచుకున్నాడు. ప్రియులారా, మాటలోనే కాదు, క్రియలో కూడా మన విశ్వాసాన్ని కనబరచాలి. మూడవది, మనము దేవుడు చూచుకొనును. దేవుడు నీ సమస్యనే ఆయనే పోరాడాలంటే, ఆయనే చూచుకోవాలంటే నువ్వు ఏమాత్రము చేయాల్సినటువంటి పని నువ్వు నిమ్మలంగా ఉండడం కాదు. మనం చేయాల్సింది దేవుడు పెట్టిన పరీక్షను మనం స్వీకరించి దాంట్లో నిలబడాలి, నెగ్గాలి. రెండోది క్రియ, మాట, రెండిట్లో విశ్వాసాన్ని కనబరచాలి. మూడోది పాపము లేని వారిగా మనం ఉండాలి. పాపము పెట్టుకుని మనం దేవుని యొక్క పరీక్షలో విజయాన్ని సాధించలేం. ఎందుకంటే ప్రభువు చెప్తున్న మాట మనం చూడొచ్చు ఇక్కడ. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15లో చాలా స్పష్టమైనటువంటి మాట ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని మన సమస్త విషయములో మనవలే శోధింపబడి పాపము లేనివాడిగా ఉన్నాడు. ఆయన ఎలాగైతే పాపము లేనివాడిగా ఉన్నాడో మనము కూడా పాపము లేనివారిగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో దేవునితో కలిసి, అంటే ఆయన ఇచ్చినటువంటి ఆ పరీక్ష ఏదైతే ఉందో దాన్ని నెగ్గడానికి, లేదా దాన్ని స్వీకరించడానికి అర్హత సంపాదించుకుంటాం. మొదట పాపంతో దేవుని దగ్గర మనం ఎలా నిలబడగలం? ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు. పాపాన్ని విడిచిపెట్టాలి. పాపము లేకుండగానే మనం ముందుకు వెళ్ళాలి. పాపం ఉంటే క్రీస్తు బిడ్డగా మనం ఏమాత్రం కూడా ఎంచబడము. పాపం అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే యోహాను మొదటి పత్రిక 5:16 అంటున్నాడు, సమస్త దుర్నీతి పాపమే అంటున్నాడు. సో అలాంటి పాపాన్ని మనం వదిలిపెట్టాలి. వదిలిపెట్టి దేవునితో మనం కలిసి సహవాసంలో ఉండాలంటే పాపం లేని వారిగా, పాపాన్ని చేయటానికి ప్రోత్సహించే వారికి కూడా ఉండకూడదు. రాజుల మొదటి గ్రంథం 15:30 నుంచి 34 కానీ, 16 అధ్యాయం కానీ మీరు ఎన్ని చదివితే అక్కడ యెరోబాము, యోవాషు వీరిద్దరు కూడా పాపము జనులు చేయటానికి కారకులుగా నిలబడ్డారు. మనలో చాలామంది పాపం చేయకపోవచ్చు, కానీ ఇతరులను పాపం చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటారు. కనుక చాలా పర్యాయములు పాపము చేసేవారుగా ఉండేవారు కొంతమంది అయితే, వారు చేయకుండా పాపముని చేయటానికి ప్రోత్సహించేవారు కొంతమంది మనకు కనబడుతూ ఉంటారు. అదే యెరోబాము, యోవాషు జాతి, వారికి సంబంధించిన వారు, అలాంటి లక్షణం కలిగిన వారు. ఒకవేళ నువ్వు ఆ జాబితాలు ఉంటే దాంట్లోంచి బయటికి రావాలి. దేవుడు చూచుకోవాలంటే ప్రభువు ఎలాంటి పరిస్థితినైనా నీ పక్షా నుండి ఆయన జయాన్ని పొందింప చేయాలి నీకు అని నువ్వు ఆలోచన చేస్తే, దావీదు జీవితంలో అదే జరిగింది. పాపాన్ని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. కనుకనే తన జీవితంలో ఎంతో బలహీనుడిగా ఉండి యెహోవా చూచుకుంటాడు, యుద్ధము యెహోవాది అని పలికిన దావీదు ఒకానొక సందర్భంలో పారిపోయాడు, దాక్కున్నాడు. కారణం పాపం. ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టాడో తిరిగి మరలా దావీదును దేవుడు పునఃప్రతిష్ఠించాడు. దావీదు మీద తన ఆత్మనుంచాడు. దావీదు కుమారుడిగా క్రీస్తు ప్రభుల వారు పిలువబడ్డాడు. దేవుడు చెప్తున్నాడు, ఈయన నా హృదయానుసారుడు. పాపము లేని వారిగా ఉన్నవారు మాత్రమే దేవునితో ఉండే అర్హత పొందుకుంటారు. పాపం చేయటానికి ఎవరిని ప్రేరేపించే వారంగా మనం ఉండకూడదు. దానికి అలా ప్రేరేపించినటువంటి యెరోబాము, యోవాషు ఇద్దరు కూడా దేవుని కోపానికి పాత్రులుగా మిగిలిపోయారు. ప్రియులారా, ఈరోజు మరొక నాలుగవ ప్రాముఖ్యమైనటువంటి లక్షణం, దేవుడే యెహోవా ఈరే, యెహోవాయే చూచుకొనును. నీ శ్రమలను, నీ కష్టాన్ని, నీ బాధను అన్నిటిలో కూడా ఆయనే చూచుకుంటాడు, వాటిని అధిగమిస్తాడు అని అంటే మొదటిగా దేవుడు పెట్టే ఆ పరీక్షను స్వీకరించి దానిలో నిలబడాలి. రెండవదిగా ఆ పరీక్షను మనం పరీక్షలో నిలబడిన క్రమంలో మన జీవితంలో మాట, క్రియ రెండిట్లోనూ విశ్వాసాన్ని కనబరచాలి. మూడోది, మనము పాపము లేని వారిగా, పాపం చేయటానికి ప్రోత్సహించని వారిగా మనం ఉండాలి. నాలుగోది, చివరిగా ధైర్యముతో ఆయన యొద్దకు రావాలి, ఆయనతో ఉండాలి. ఆయనతో ఆ సహవాసాన్ని, ఆ బౌండింగ్, ఆ ఫెలోషిప్ మనం కలిగి ఉండాలి. దేవునితో మంచి కమ్యూనికేషన్ ఉండాలి. ఎప్పుడైతే ఆయనతో సహవాసం ఉంటామో అప్పుడే కమ్యూనికేషన్ ఉంటుంది. ఇప్పుడు మనము ఒక వ్యక్తితో కమ్యూనికేషన్ లేకుండా అతను మన కోసం ఏం చేస్తాడు? ఏం చేయడు కదా. మనం దేవునితో సరైనటువంటి సత్సంబంధం లేకుండా ఆయన మన కొరకు ఎలా పోరాడతాడు? ప్రియులారా, దేవుని యొద్దకు ధైర్యంతో ఆయన కృపాసన్నిధికి రావాలి అని హెబ్రీ పత్రిక 4:16 చెప్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే పాపం చేస్తావో, ఎప్పుడైతే నీ జీవితంలో పాపం అనేది ఉండిపోతుందో, అప్పుడు నువ్వు ఏమాత్రం కూడా దేవుడిని దగ్గరికి వెళ్ళావు. ఆదాము అందుకే వెళ్ళలేకపోయాడు, పాపం చేశాడు కాబట్టి భయపడి దాక్కున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, యోబు 22:21 అన్నాడు, దేవునితో సహవాసం కలిగి ఉంటే నీకు సమాధానము మేలు రెండు కలుగుతుంది. మొదటి కొరింథీ 1:19 1:9 చూస్తే నిన్ను క్రీస్తుతో సహవాసములో ఉండే దానికే ఆయన పిలిచాడని తెలియజేస్తా ఉన్నాడు. ఆయనతో సహవాసం, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండని మత్తయి 11:28 ఆయన పిలుస్తా ఉన్నాడు. ఆయన చెప్పేటువంటి మాట అదే, నీవు నా దగ్గరికి రావాలి, నాతో ఉండాలి. అయితే మనం ఆయనతో వెళ్ళినప్పుడు మనల్ని త్యజించుకోవాలి, ఆయన సిలువనెత్తుకోవాలి. ఉపేక్షించుకుని ఆయన సిలువనెత్తుకుని ఆయన కొరకు మనం పనిచేసే వారంగా ఉండాలి. మత్తయి సువార్త 16:24. మనం ఆయనను వెంబడించినప్పుడు, ఆయనతో కలిసి వెళ్ళాలనుకున్నప్పుడు సాతాను ఎంతగా శోధించినా సాతానికి స్థానం ఇవ్వకుండా మనం మనల్ని మనం ఉపేక్షించుకుని ఆయనను సిలువ ఎత్తుకొని వెంబడించాలి. అలా వెంబడించిన వారు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారు. అలాంటి వారి పట్ల ప్రభువు తన యొక్క జోక్యం నిరంతరం ఉంటుంది. నీకున్న ప్రతి సమస్యలో, ప్రతి కష్టములో, ప్రతి బాధలో, ప్రతి ఇరుకులో ఆయన తోడై ఉండి యెహోవాయే చూచుకొనును. Don't worry. నువ్వు దేని గురించి కూడా నువ్వేమాత్రం కూడా హరిబరి అవ్వద్దు, నువ్వు అటు ఇటు వెళ్ళిపోవద్దు. ప్రభు అంటున్నాడు, నేను చూసుకుంటాను, నీకెందుకు? నీ యొక్క సమస్త భారం నా మీద పెట్టు, నేను చూసుకుంటాను. అయితే ఆయన చూసుకోవాలంటే నువ్వు ఈ 4 లక్షణాలు కలిగి ఉండాలి. ఆయన ఇచ్చే పరీక్షలో పరీక్షను స్వీకరించి నిలబడగలగాలి. నీ మాట నీ క్రియలో విశ్వాసాన్ని కనబరచాలి. పాపం లేనివానిగా ఉండాలి. మన జీవితంలో దేవునితో ఆయన సన్నిధికి ధైర్యంగా వచ్చి, అంటే ఆయనతో మంచి సత్సంబంధం, మంచి సహవాసం కలిగి ఉండాలి. ఆయన కృపా సన్నిధానానికి రావాలి. సో దేవుడిచ్చేటువంటి ఈ ఆశీర్వాదం ఒక మంచి ఉదాహరణ మనం చూస్తే, ఏప్రిల్ నెల 20వ తారీఖు 1718లో పుట్టినటువంటి వ్యక్తి 1747 అక్టోబర్ 9నే చనిపోయాడు. కేవలం 29 సంవత్సరాలు బ్రతికాడు. కానీ ఎంతో అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. దేవుని యొక్క సేవలో 21 ఏట ఆయన మారుమనసు పొందుకున్నాడు. 1739 జూలై 12న రక్షణ పొందుకున్నాడు. తన 9వ ఏట తండ్రి చనిపోయాడు, 14వ ఏట తల్లి కోల్పోయాడు. ఇద్దరూ లేకపోయినా అతడు 21 వయసుకు వచ్చేసరికి యేసుప్రభుని నమ్ముకుని రెడ్ ఇండియన్స్ మధ్య పరిచర్య చేయాలని ఆలోచన కలిగి ఆయన పరిచర్య చేస్తూ ముందుకు వెళ్తూ ఉండగా ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైన ఆదర్శం, శ్రమలో దేవునితో ఎలా నిలిచాడు, ఆయనకు వచ్చిన కష్టాలు బాధలు అన్నిటిలో కూడా ఆ పరీక్షను ఎలా నెగ్గాడో, దేవుడు అతనిని ఎలా వాడుకున్నాడు, మనం ఈ గొప్ప సువార్త సేవకుడు డేవిడ్ బ్రైనార్డ్ జీవితం ద్వారా నేర్చుకోవచ్చు ప్రియులారా. ఆయన చెప్తున్నటువంటి మాట మనం చూడొచ్చు. చాలా నేనెంత బలహీనుడైనా, ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నా, నా మరణము వరకు కూడా అనేకులను ప్రభు యొద్దకు నడిపించగలిగితే అదే నాకు 10,000 అన్నాడు అని చివరి క్షణంలో ఆయన 122వ కీర్తన చదివించుకుని విని ఆయన చెప్పిన మాట, యేసు వచ్చును, ఆయన ఆలస్యం చేయడు, నేను త్వరలో మహిమలో ఉందును, దేవదూతలతో కలిసి నేను దేవుణ్ణి మహిమపరుతునని పలికి తన ప్రాణాన్ని విడిచాడు డేవిడ్ బ్రైనార్డ్.
ప్రియులారా, ఈరోజు మరి మనం దేవుని యొక్క పరిచర్యలో వచ్చే శ్రమ, కష్టం, బాధ, లేదా మన కుటుంబ వ్యవస్థలో, నీ జీవన విధంలో వాటన్నిటిని ఎదుర్కోవాలనుకుంటే ఒకటే ఒకటి, యెహోవా ఈరే, ఆయనే చూచుకుంటాడు. ఎప్పుడు అంటే 4 విషయాలు. మొదటిది, ఆయన నీకు పెట్టే పరీక్షను స్వీకరించి నిలబడు. రెండవది, మాటలో క్రియలో దేవునికి నీవు విశ్వాసం కలిగి, దేవుని యెడల విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళు. మూడవది, నీ జీవితంలో పాపానికి చోటివ్వద్దు, ఎవరిని పాపం చేయమని ప్రోత్సహించొద్దు. నాలుగవది, నువ్వు చేయాల్సింది దేవునితో ఆయన సన్నిధికి రావాలి. ఆ స్వేచ్ఛ ఉండాలంటే మంచి సంబంధం, సత్సంబంధం కలిగి, దేవునితో సహవాసం కలిగి ధైర్యముతో ఆయన యొద్దకు రావాలి. అలా ఈ 4 లక్షణాలు కలిగి ఉంటే నీ జీవితం ఎంతో ఆశీర్వదింపబడుతుంది. ప్రతి విషయంలో యెహోవాయే చూచుకొనును. అలాంటి కృపా భాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ నూతన దినం నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. నీవే సహాయకుడిగా ఉండండి, నడిపించండి. యెహోవాయే చూచుకున్న నీ మీద పూర్తిగా ఆధారపడే జీవితం బిడ్డలకు దయచేసి మీరే వారిని ఆశీర్వదించండి, బలపరచండి. వారికి ఉన్న కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఏమైనా సరే వాటన్నిటి నుంచి విడుదల దయచేయండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.